అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు టైంపాస్ చేయడానికి ఒక స్త్రీతో కలిసి ఒక మంచి రెస్టారెంట్కు వెళ్ళి భోజనం చేయడానికి ఇష్టపడతారు. మరియు సినిమాకు వెళ్ళి జాలీగా గడిపే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈరోజు మీకు ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా గడిపే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. మీరంటే ఇష్టం ఉన్న వారితో మీరు ఈరోజు గడపడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు మీ ప్రేమ నుండి మిమ్మల్ని ఎవ్వరూ విడదీయలేరు, వేరు చేయలేరు. మీకు మీ తల్లిదండ్రులకు మీకు చక్కని బహుమతిని అందించటం ద్వారా మీకు మంచిగా ఉంటుంది. ఇతరులతో కలిసి మీరు మంచి సమయాన్ని గడిపే అవకాశాలు మీకు ఈరోజు అందుతాయి. చాలా కాలంగా మీరు కనుక శాపగ్రస్తంగా గడుపుతూ ఉంటే ఈరోజు మీరు ఎంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి. ఉద్యోగము లేదా వ్యాపారాల్లో విజయాన్ని సాధించేందుకు మీరు ఈరోజు మరి గోధుమను పేదలకు పంచిపెట్టండి. మీ శారీరక సౌష్ఠవం కోసం క్రీడల్లో సమయాన్ని గడపండి. ఈ ఏ రోజుకు ఆ రోజు బ్రతకడం కోసం సమయాన్ని, డబ్బుని విచ్చలవిడిగా వినోదాలపై ఖర్చు చేసే మీ స్వభావాన్ని మీరు మార్చుకోవాల్సి వస్తుంది. అనుకోని బాధ్యతలు మీ రోజువారీ ప్లాన్లను చెదరపెడతాయి. మీరు మీ కోసము తక్కువ, ఇతరుల కోసము ఎక్కువ పనిచేస్తున్నట్లు తెలుసుకుంటారు. తమకు ప్రియమైన వారితో కొద్ది రోజుల సెలవుపై ఉన్న వారికి బోలెడంత మరపురాని మధుర సమయాలని గడపగలుగుతారు. పోటీ రావడం వలన పని తీరిక లేకుండా ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో, గురుద్వారాలలో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుదామనుకుంటారు. అనవసరమైనటువంటి సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉండండి. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ కూడా అక్షర సత్యాలని ఈరోజు మీరు తెలుసుకుంటారు. మీ జీవిత భాగస్వామి మీ ఆత్మిక నెచ్చెలి. కుటుంబ జీవితంలో సంతోషకరమైన క్షణాలు సాధించటానికి ఆవులకు బార్లీని తినిపించండి. బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్టు మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. మీరు ఇంతకు మునుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దాని యొక్క పర్యవసనాలు అనుభవిస్తారు. దీనివల్ల మీకు డబ్బు అవసరమైన మీ చేతికి అందకపోవచ్చు. ఈరోజు మీరు కొత్త స్నేహితులను పొందటానికి ప్రయత్నాలు చేస్తారు. రొమాన్స్కి ఇది మంచి రోజు. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాల్లోనే పూర్తిగా నిండి ఉంది. ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది. ఈరోజు మీరు చూసినట్లయితే గనక ఈ రాశి వారికి సహోద్యోగులతోటి ఉన్న విభేదాలు కూడా పరిష్కారం అయిపోతాయి. సహోద్యోగులకు మీ వంతు సహాయం మీరు అందిస్తారు. ఎన్ని విధాలుగా చూసినా కూడా మీరు వారిని ఆదుకుంటారు. మీది చాలా పెద్ద మనసు. కీలక సమయంలో మీకు అండగా ఎవరు కూడా నిలబడరు. కానీ మీరు మాత్రము వెనుకంజ వేయరు. కుటుంబంలో ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. స్నేహితుల్లోనూ బంధువుల్లోనూ మీ స్థాయిని నిలబెట్టుకుంటారు. మీ చెడు కోరుకునే వారు ఎవరో మీకు చాలా బాగా తెలిసొస్తుంది. ఈరోజు వారికి తగిన గుణపాఠం చెప్పాలని భవిష్యత్తులో మీరు ఆలోచిస్తారు. పునర్వివాహం చేసుకోవాలనుకున్న వారికైతే అనుకూలమైనటువంటి రోజుగా తెలుస్తుంది. వివాహం కాని వారికి కూడా మంచి సంబంధాలు రావడం అనేవి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యమైన పనులలో మీరు ఎవరిని నమ్మకూడదు. మీ పని మీరు మాత్రమే చేసుకోవాలి. పనిభారం ఎవరి మీద కూడా వేయకూడదు. ముఖ్యంగా డబ్బు విషయాలలో మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. మీరు ఎటువంటి పరిస్థితులలో కూడా మీరు ఈరోజు మరి ఎవరి మీద కూడా మీ పనిభారము వేయకూడదు. రొమాన్స్కి ఇది మంచి రోజుగా ఉంది. ప్రేమికులు బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా ప్రేమ ముందుకు సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు పెద్దల యొక్క సహాయం అందే అవకాశం ఉంది. ప్రేమికులకు ప్రేమికులకు ప్రేమ విషయము బయటకు పడి మరి వారి యొక్క విషయంలో పెళ్లి వరకు వెళ్ళే విషయాలు సందర్భాలు కూడా మరి కనిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు వారి మీ యొక్క దృష్టి మీ మీదనే ఉన్నది. వారు మీ మీద ఈర్ష్యతోటి ఉన్నారు. మీ ఎదుగుదలను చూసి తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి మీరు తప్పకుండా పరిహారం చేయాల్సి వస్తుంది. ఈ పరిహారం కొరకు మీరు చక్కగా ఒక ఎరుపు బట్టను తీసుకోవాలి. ఆ ఎరుపు బట్టలో గుప్పెడు పెద్ద ఉప్పును వేసుకోవాలి. ఆ ఉప్పులో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి, నాలుగు గరుడ ముక్కు కాయలు వేసి, ఒక నల్ల పసుపు కొమ్ము వేసి, మరియు నల్ల బియ్యం కొన్ని కొద్దిగా వేసి మూట కట్టేయాలి. ఆ తర్వాత మీరు ఆ మూటను మీ ఇంటి ముందు గుమ్మానికి పైన వేలాడదీయాలి. ఈ విధంగా చేసినట్లయితే మీకు ఏ విధమైనటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. అంతా శుభప్రదంగా ఉంటుంది. మీ దోషాలు కూడా పరిహారం అయిపోతాయి. మీకు అడ్డంకులు కూడా మరి తొలగించబడతాయి. లక్కీ సంఖ్య పదిహేడు, లక్కీ కలర్ బఠానీ ఆకుపచ్చ, లక్కీ దిశ తూర్పు. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.